Govindudu Andarivadele ఈ సినిమా ఫస్ట్ శ్రీకాంత్ నువ్వు చేస్తున్నావు, నువ్వు చేయాలి ఈ సినిమాని. కృష్ణవంశీ, నేను పాలకొల్లులో షూటింగ్ జరిగినప్పుడు అక్కడికి బండ్ల గణేష్ నా తమ్ముళ్ళు అంటాడు, ఇద్దరు వచ్చి చెప్పగానే నాకు చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీ అయింది చాలా. ఎందుకంటే శంకర్దాదా ఎంబీబీఎస్లో అన్నయ్యతో కలిసి చేశాను, అలాగే ఇప్పుడు మళ్ళీ చరణ్తో చేసే అవకాశం వచ్చినందుకు నిజంగా చాలా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా క్యారెక్టర్ ఏంటి అని కూడా నేను అడగల, ఎలా ఉంటుందని కూడా అడగల, డెఫినెట్గా నేను చేస్తాను ఈ సినిమాని ఒప్పుకోవడం. అలాగే ఇప్పుడు చరణ్తో ట్రావెల్ చేసిన తర్వాత ఫస్ట్ నుంచి నిజంగా మళ్ళీ ఇంకొక మెగాస్టార్ని చూసినట్టే నాకు ఆ ఫీల్. చక్కగా ఆ డెడికేషన్ కానీ, అందరితో అందరితో కలుపుగోలుగా తన తన తనం కానీ, extraordinary human being Charan. So I'm very ఈ సినిమా చేయడం అనేది నిజంగా ఒక గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చిన నాకు ఇష్టమైన డైరెక్టర్ కృష్ణవంశీ. మూడో సినిమా ఇది, ఖడ్గం మహాత్మా తర్వాత థర్డ్ ఫిలిం నేను కృష్ణవంశీతో చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే మళ్ళీ ఖడ్గం తర్వాత ప్రకాష్ రాజ్ ఈ సినిమాలో రావడం అందరికీ ఒక ఎనర్జీ, ఆర్టిస్టులు అందరికీ ఒక ఎనర్జీ మళ్ళీ తెచ్చి ప్రతి ఒక్క ఆర్టిస్టులు కూడా టెక్నీషియన్స్ కూడా ఈ సినిమా డెఫినెట్గా సూపర్ హిట్ అవుతుందని మా అందరి నమ్మకం. ఇక ఇందులో నో డౌట్ డెఫినెట్గా ఈ సినిమా గోవింద అందరూ వాడలే. నా తమ్ముళ్ళు అంటాడు బండ్ల గణేష్కి డెఫినెట్గా ఇది బ్లాక్ బస్టర్ మూవీ అవుతుందని మనస్ఫూర్తిగా మేము అందరూ అనుకుంటున్నాం. డెఫినెట్గా ఇది జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ thank you, thank you very much.